హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ఈరోజైతే మీ ముందుకు నేను Quick గా చేసుకునే హైదరాబాదీ దమ్ బిర్యానీతో మీ ముందుకు వచ్చాను. సో ఈజీగా Quick గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్ట్గా ఉంటుందన్నమాట. సో చూసేద్దామా? సో ఇప్పుడైతే నేను మసాలా దినుసులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కటింగ్ కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, తర్వాత పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు అంటే మీకు తెలిసే ఉంటుంది. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్. సో ప్యాన్లోకి ఫస్ట్ నేనైతే కొంచెం పెద్ద పాత్ర పాత్రలోనే చేస్తాను అనమాట. అప్పుడైతే మనకి దమ్ కట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది, తర్వాత అంతే టేస్ట్గా వస్తుంది అనమాట బిర్యానీ. సో కావాల్సినంత ఆయిల్ పోసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే మసాలా దినుసులన్నీ వేసేసుకున్నాను. చెక్క, లవంగం, స్టార్ అన్నాసు, బిర్యానీ ఆకు అని నేను. ఇంకో పక్క అయితే నేను దాని కాంబినేషన్గా చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. ఫ్రై అంటే కొద్దిగా కలుపుకోవడానికి ఉండేట్లు కొద్దిగా థిక్గా గ్రేవీ లాగా చేసుకుంటున్నాను అనమాట. సో అది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో బిర్యానీలోకి అయితే మంచి కాంబినేషన్ అదైతే. సో ఇప్పుడు ఆనియన్స్ అయితే కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు తరుక్కున్న టమాటోస్ కూడా వేసేసుకోవాలన్నమాట. టమాటాలు బాగా మగ్గాలన్నమాట. మగ్గేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సో టమాటో ము ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడైతే ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలన్నమాట. ఒక పక్క నేను పెరుగు పచ్చడి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. కుకుంబర్ మళ్ళీ ఆనియన్స్ వేసి కలిపాను అనమాట. ఇంకో పక్క అయితే సలాడ్ సలాడ్ కూడా రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యాయి కదా, ఇప్పుడైతే మనం చికెన్ వేసేసుకోవాలి. చికెన్లోకి అయితే నేను నిమ్మకాయ, పెరుగు, బిర్యానీ మసాలా, నిమ్మకాయ, తర్వాత మసాలా దినుసులు, జింజర్ గార్లిక్ పేస్టు అన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇవన్నీ బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి చికెన్ ముక్కలు అయితే బాగా కొద్దిగా ఉడకాలన్నమాట. మరీ కంప్లీట్గా ఉడికిపోకూడదు, కొద్దిగా హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత అయితే మనం ఇక్కడ నేను రైస్ అయితే ఉడకబెట్టుకుంటున్నాను. బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను దమ్ బిర్యానీ కాబట్టి. కొద్దిగా ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాన్ని గంజి ఉంచుకొనేసి ఇప్పుడైతే నేను రైస్ దాంట్లోకి వేసేస్తున్నాను. వేసేసుకొని పుదీనా, కొత్తిమీర, కలరు, ఫుడ్ కలరు, తర్వాత గీ, నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో అన్నీ వేసి మూత పెట్టుకొని ఉడికించుకోవడమే. చూడండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ పెట్టానండి నేను. ఒక పక్క అయితే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ బిర్యానీ. రైస్ చూడండి ఎంత పలుకులుగా ఉందో, పలుకులుగా ఉంటుంది, అట్లనే బాగా ఉడుకుంటుందన్నమాట. చూడండి, సర్వ్ చేస్తున్నాను లెగ్ పీస్తో పాటు. సో Chicken Dum biryani అయితే రెడీ అయిపోయింది. టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చికెన్ ఫ్రై వేస్తున్నాను, తర్వాత రైతా. సూపర్ కాంబినేషన్ కదా. సో ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.